హాయ్, హలో, నమస్తే, welcome to Dhamma TV. బౌద్ధ దమ్మ దీపోత్సవ శుభాకాంక్షలు. చీకటిపై వెలుతురు, అజ్ఞానంపై విజ్ఞానం విజయం సాధించడానికి గుర్తుగా ఈ దమ్మ దీపోత్సవం జరుపుకుంటాం. బుద్ధుడు తన సొంత రాజ్యమైన కపిలవస్తు నగరానికి తిరిగి రావటానికి గుర్తుగా ఈ బౌద్ధ దమ్మ దీపోత్సవం జరుపుకుంటారు. అక్కడ తన తండ్రి శుద్ధోధనుడు బుద్ధుడికి ఘన స్వాగతం పలికాడు. ఈ పునరాగమనానికి బౌద్ధ సాంప్రదాయాల్లో ముఖ్యమైన ఈ పునరాగమనం బౌద్ధ సాంప్రదాయాల్లో ముఖ్యమైన సంఘటన. ఈ పునరాగమనానికి కారణం బుద్ధుడు తన సొంత రాజ్యమైనటువంటి తన సొంత రాజ్యాన్ని సందర్శించాలనుకోవటం. బుద్ధుడు కపిలవస్తు వీధుల్లో భిక్షాటన చేస్తూ పయనిస్తుండగా తన తండ్రి శుద్ధోధనుడు బుద్ధుడి కుమారుణ్ణి రాహులుడిని పరిచయం చేశాడు. బుద్ధుడు రాకతో శుద్ధోధనుడు సంతోషంతో బుద్ధుడు రాకతో సంతోషించిన తండ్రి శుద్ధోధనుడు తన దారి పొడుగున దీపాలు వెలిగించాలని తన రాజ్య ప్రజలకు ఆదేశించారు. దీంతో బుద్ధుడు కపిలవస్తు పునరాగమనానికి గుర్తుగా బౌద్ధ సాంప్రదాయాల్లో బౌద్ధులు దీనిని పండగగా జరుపుకుంటారు. బౌద్ధ దమ్మ దీపోత్సవ శుభాకాంక్షలు.